భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. చాలామంది రైతులు వరిని కోసిన తర్వాత వరి కొయ్యకాలను కూడా కాలబెడుతున్నారు. దానివల్ల కూడా చాలా మటుకైతే అనర్థాలు ఉన్నాయని కూడా ఇటు శాస్త్రవేత్తలు అటు వ్యవసాయ అధికారులు కూడా అవగాహన కల్పిస్తున్నారు. ప్రజెంట్ మనతో పాటు కేవీకే జమ్మికుంట సీనియర్ హెడ్ శాస్త్రవేత్త వెంకటేశ్వర సార్ ఉన్నారు. సార్తో మనం ముచ్చరించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. చాలామంది రైతులు అంటే వర్షాకాలంలో అదేవిధంగా యాసంగిలో ఏదైనా కూడా కటింగ్స్ అనంతరం మన కొయ్యకాలను కూడా కాలబెడుతున్నారు సార్. దానివల్ల కలిగే నష్టాలు ఏంటంటే మీరు ఏం చెప్తారు సార్?
సో ఇక్కడ ముఖ్యంగా మనకి ఒక పది సంవత్సరాల క్రితం వరకు కూడా ఈ హార్వెస్టర్ చేయనప్పుడు అందరూ కూడా కూలీలతో కోసుకునేవారు.
అవును సార్.
అప్పుడు పశు సంపద కూడా బాగా ఉండేది కాబట్టి ఇటు పశుగ్రాసానికి అదేవిధంగా లేబర్ ద్వారా కోసుకునేవారు కాబట్టి నేలకి దగ్గరగా ఈ వరి పంట కోసేవారు. ఈ హార్వెస్టర్లు వచ్చిన తర్వాత కూడా మనకి అకాల వర్షాల వల్ల కావచ్చు, లేకపోతే భూమి లోపల సరైన తేమ ఆరకపోవడం వల్ల పై పైన కట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ పై పైన కట్ చేసే సందర్భం లోపల మనకు ముఖ్యంగా మనకు వరి పంటలో చూసుకుంటే కనుక ఒక ఎకరానికి దాదాపు మూడున్నర నుంచి నాలుగు టన్నుల లోపల పశుగ్రాసం రావడం జరుగుతుంది. ఈ పై పైన కోయడం వల్ల ఒక టన్ను నుంచి ఒకటిన్నర టన్ను అనేది మనకు ఆ వరి కొయ్యకాళ్ళ రూపంలో ఉంటా ఉంది.
ఓకే
అయితే ఇక్కడ శాస్త్రాన్ని అనుభవాన్ని చూసుకుంటే కనుక రైతు సోదరులు మామూలుగా ఇదే విధంగా మనము కాలబెట్టద్దు అని చెప్పేసి దున్నుకొని పోయే సందర్భం లోపల ఈ వరి కొయ్యకాలు సరిగా మురుగపోవడం వల్ల వరి నాటు వేసిన తర్వాత ఈ వరి కొయ్యకాళ్ళు మురుగుతున్నప్పుడు వచ్చేటువంటి ఉష్ణోగ్రత వల్ల మనకు వరి పంట కొంత దెబ్బతినే అవకాశం ఉంది.
ఓకే
అందుకని చెప్పేసి చాలామంది రైతు సోదరులు కాలబెడుతున్నారు. ఈ వరి పంటని కాలబెట్టే సందర్భాల లోపల చాలా అనర్థాలు ఉన్నాయి. ఇప్పటికే మనం చూస్తున్న ఉత్తర భారతదేశం లోపల పంజాబ్లో కాలబెడితే ఆ పొగ ఢిల్లీ వరకు వ్యాపిస్తుంది. దానివల్ల చాలామందికి శ్వాసకోశ వ్యాధులు కావచ్చు, చర్మ సంబంధ వ్యాధులు కావచ్చు, కేవలం మనిషికి కాకుండా కూడా సమస్త జీవాలకి అది ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితి లోపల వరి కొయ్యకాలు కాలబెట్టడం వల్ల మానవాళికి కానీ, జంతు సంబంధించిన జంతువులకు కానీ, అదేవిధంగా సూక్ష్మజీవులకు కానీ అనర్థంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి కాలబెడితే మనకు నష్టాలే తప్ప లాభాలు మాత్రం లేవు.
సార్. శాస్త్రవేత్తలు అదేవిధంగా వ్యవసాయ అధికారులు కూడా చాలా మటుకు అవగాహన కల్పిస్తున్నారు రైతులకు. మరి నిజంగా వాళ్ళు పాటించకపోవడానికి కారణాలు ఏంటి, మరి ఎందుకంటారు అసలు?
ఇక్కడ మనకి శాస్త్రపరంగా మనం వాళ్ళకు చెప్తున్నప్పటికీ కొన్ని రకాల ఇబ్బందులు రైతుల్లో ఉన్నాయి. ఒకటి, మనం ఈ వరి పంట కొయ్యకాలని సమర్థవంతంగా మురుగబెట్టడానికి చేసే పరిజ్ఞానాన్ని పూర్తిగా రైతులకి అందుబాటులో తేలేకపోయినాం. ముఖ్యంగా ఈ వరి కొయ్యకాళ్ళు మురుగబెట్టడానికి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడకం కానీ, అదేవిధంగా పూసా డీకంపోజర్ వాడకం కానీ, అదేవిధంగా వేస్ట్ డీకంపోజర్ వాడకం కానీ, కొన్ని కొన్ని ప్రాంతాల లోపల ఈ రోటరీ మల్చర్ అనేటువంటి పరికరాన్ని నడిపి ఈ వరి కొయ్యకాల్ని ముక్కలు ముక్కలు చేయడం కానీ, అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి పంట వ్యర్థాలని కుళ్ళించగలిగేటువంటి సూక్ష్మజీవుల మిశ్రమాల ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. ఈ పరిజ్ఞానం మనకు మొత్తం తెలిసినప్పటికీ, రైతులకు ఆ పరిజ్ఞానం తెలిసినప్పటికీ కూడా ఈ పరికరాలు కానీ లేకుంటే ఈ మిశ్రమాలు కానీ అందుబాటులో లేకపోవడం వల్ల రైతులు పెద్దగా ఆచరించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా మనము శాస్త్రవేత్తలు కానీ అధికారులు కానీ రైతులకి మార్గాలపైన కొంత అవగాహన కల్పించడంతో పాటు వారికి అందుబాటులో పెట్టగలిగితే తప్పకుండా వారు ఆచరించే అవకాశం ఉంది.
ఓకే సార్, ఈ కొయ్యకాలు కాల్చడం అనేది అనాదిగా వస్తుందా లేకపోతే ఈ మధ్యలో ఎక్కువైంది సార్?
ఇది హార్వెస్టర్స్ లేనప్పుడు మనకు ఎప్పుడు కూడా వరి కొయ్యకాళ్ళు కాల్చలేదు. ముఖ్యంగా మనకు పశు సంపద బాగా ఉన్నప్పుడు ఈ పశువులకి మేత కావాలి కాబట్టి ఎప్పుడో కాలబెట్టకపోయేది.
హ్మ్.
రోజు రోజుకు పశు సంపద తగ్గిపోవడం కావచ్చు. ఈ హార్వెస్టర్ల ద్వారా హార్వెస్ట్ చేసినప్పుడు పై పైకి కాలడం కాలడం వల్ల అది తొందరగా మురిగిపోదనే ఉద్దేశంతో రైతులు పంటను కాలబెడతారు.
సార్, ముఖ్యంగా దీన్ని కాలబెట్టకుండా దాన్ని అల్లనే పల్ పల్టర కొట్టినట్లయితే ఎలాంటి లాభాలు మనకు రైతులకు ఉంటాయి సార్?
సో ముఖ్యంగా మనకు సృష్టి లోపల మొక్క అయినా కానీ జంతువు అయినా కానీ చనిపోయి మురిగిపోయినప్పుడు మనకు కొన్ని సూక్ష్మ పోషక పదార్థాలతో పాటు సేంద్రియ కర్బనం బాగా పెరిగే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా ఇది ఒక సే మంచి సేంద్రియ ఎరువుగా ఉపయోగపడుతుంది.
అవును సార్.
అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఈ వరి కొయ్యకాళ్ళు ఒక టన్ను ఒకటిన్నర మనకు భూమిలో అట్నే ఉండిపోతుంది కాబట్టి దీన్ని కనుక మనము ఎరువుగా మార్చుకోగలిగితే డెఫినెట్గా ఎకరానికి ఒక రెండు నుంచి మూడు క్వింటాల సేంద్రియ ఎరువు మనకు యాడ్ చేసేటట్టు ఉంటుంది. ఈ చేసుకునే క్రమం లోపల మాత్రము తప్పనిసరిగా రైతులు ఇంతకుముందు చెప్పినట్టు ఆ చర్యలు పాటిస్తే లాభకరంగా ఉంటుంది.
ఓకే సార్, ఫైనల్గా మీ తరపున రైతులకు సూచనలు.
ఇది మనకి ముఖ్యంగా వరి కొయ్యకాలు అనేది కాల్చిన ఎట్టి పరిస్థితుల లోపల చేయకూడదు. దీన్ని పని మంచి ఎరువుగా మార్చుకోవడానికి అనువైన మార్గాలు దగ్గరలో ఉన్నటువంటి అధికారులు కానీ శాస్త్రవేత్తలతో సంప్రదించి ఆ ఒక మంచి ప్రయోగానికి ప్రయత్నానికి నాంది పలకని కోరుకున్నా. అదేవిధంగా ముఖ్యంగా ఈ వరి సాగు చేసే రైతులు ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల లోపల ఒకటి యాసంగి లోపల చలి తీవ్రత. ఈ చలి తీవ్రత బాగా ఉన్నప్పుడు నారు ఎదగకపోవడం అనేది మనము గమనిస్తూ ఉన్నాము. ఇటువంటి సందర్భాల లోపల మార్కెట్ దొరికేటువంటి అనేక రకాల పోషక పదార్థాలు కానీ లేకపోతే పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ పిచికారు చేస్తూ ఉన్నారు. ఈ యాసంగి పంట కాలం లోపల ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది నీరు అనేది మనము ఈవినింగ్ టైం లోపల పెట్టి మార్నింగ్ తీసుకోవాలి, మళ్ళీ మార్నింగ్ పెట్టి ఈవినింగ్ తీసేయాలి. అంటే ఒకసారి పెట్టినటువంటి నీటిని అదే విధంగా మొత్తం ఒకరోజు రెండులో పూర్తిగా ఉంచడం వల్ల కూడా ఆ చలికి ఆ నారు ఎదగకపోయే అవకాశం ఉంది. కాబట్టి సాయంకాలం పూట పొద్దున పెట్టిన నీటిని సాయంకాలం పూట తీసేసి సాయంకాలం పూట ఫ్రెష్ వాటర్ పెట్టాలి. అదేవిధంగా ఆ నీటిని మళ్ళీ తిరిగి ఉదయం ఆ పాత వాటర్ తీసేసి కొత్త వాటర్ పెడితే కనుక రోజుకు రెండు సార్లు నీరు తీసేసి పెడితే కనుక ఆ వేడి నీటి ద్వారా కొంచెం మొక్క ఎదుగుదల ఉండేటువంటి అవకాశం ఉంది.
చూసారు కదా రైతు సోదరులారు, ఎవరైతే ఉన్నారో అంటే వరి సాగు చేస్తున్న రైతులు వరి కొయ్యకాలను కాల్చడం వల్ల చాలా అనర్థాలు ఉన్నాయని, దానివల్ల కూడా మనం ఆరోగ్య సంబంధిత సమస్యలతో బాధపడడం కాకుండా నేల కూడా సారవంతాన్ని తగ్గి తగ్గిపోతుందని చెప్తున్నారు. తప్పకుండా రైతులంతా కూడా ఆ వరి కొయ్యకాలను కాల్చకుండా దానిలో కలియదున్నడం వల్ల కూడా దానికి ఒక రకమైనటువంటి ఎరువు లభిస్తుందని కూడా మనకు వెంకటేశ్వర సార్ అయితే చెప్పడం జరిగింది. తప్పకుండా రైతులంతా కూడా సలహాలు సూచనలు పాటించాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తప్పకుండా మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి ఎవుసం Tv.